హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి టెడ్డీ బేర్ బొమ్మ కోసం గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇక గగన్ అయితే భూమి చేతిలో ఉన్న టెడ్డీ బేర్ బొమ్మను లాక్కొని తనని ఇంట్లో నుండి బయటికి గెంటేసిన విషయం మొత్తాన్ని కూడా తలుచుకుని భూమి అయితే గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న చెర్రీ అయితే భూమి దగ్గరికి వచ్చి ఏమైంది భూమి, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అడగగానే ఇక అప్పుడు భూమి అయితే ఆ బొమ్మ కోసం గగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళడము, గగన్ ఆ బొమ్మను తీసుకోనీయకుండా బయటికి గెంటేసిన విషయం ఇలా మొత్తం కూడా చెర్రీకి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఆ బొమ్మనే అపూర్వ మా అమ్మని చంపింది అని చెప్పడానికి సాక్ష్యం అని చెప్పేసి అంటూ ఉంటుంది. గగన్ బావ ఆ బొమ్మని తీసుకొస్తూ ఉంటే అది లాక్కొని నన్ను తోసేశాడు అని చెప్పేసి భూమి చెర్రీకి చెప్పి ఏడుస్తూ ఉంటే, అన్నయ్యకి నువ్వు అర్థమయ్యేలాగా మొత్తం విషయం చెప్పాల్సింది కదా భూమి, అప్పుడు క్లియర్గా అర్థమైతే అన్నయ్య ఆ బొమ్మ ఇచ్చేవాడు కదా అని చెప్పి చెర్రీ అంటాడు. దాంతో భూమి ఆ బొమ్మ మా అమ్మ హత్యకు ఎలా సాక్ష్యం అవుతుందో నాకే తెలియదు చెర్రీ, అందులో ఏ సాక్ష్యం ఉందో కూడా నాకు తెలియదు, అలాంటప్పుడు నేనెలా గగన్ బావకి చెప్పను అని చెప్పేసి భూమి అంటూ అలా ఏడుస్తూ ఎమోషనల్గా చెర్రీ గుండెలపై వాలిపోతుంది. ఇక భూమి అలా ఎమోషనల్గా చెర్రీని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా నక్షత్ర మొబైల్లో వీడియో తీస్తూ కన్నింగా నవ్వుతూ ఉంటుంది. మరి నక్షత్ర ఆ వీడియోని చూపించి చెర్రీ ఇంకా భూమి మధ్య అక్రమ సంబంధాన్ని అంటగట్టనుందా లేదా చెర్రీని ఇంట్లో నుండి గెంటించేయనుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.